సింహపురి పసుపుకోటలో కొత్త పంచాయతీ మొదలైంది. నెల్లూరులో నారాయణ వర్సెస్ కోటంరెడ్డి అన్నట్లుగా తెలుగు తమ్ముళ్లు చీలిపోయారు. కార్పొరేషన్ కు ఆదాయం పెంచాలంటున్నారు మంత్రి నారాయణ. కార్పొరేషన్ ను రాష్ట్రంలోనే రోల్ మోడల్ చేస్తానన్నారు. పేదోడికి అన్యాయం జరిగితే ఊరుకోనంటున్నారు కోటంరెడ్డి. మధ్యతరగతి ప్రజలను పీడించి పన్నులు వసూలు చేయడంపై ఆయన ఫైర్ అవుతున్నారు. దీంతో ఇద్దరికి మధ్య గ్యాప్ ఉందా, గ్యాప్ క్రియేట్ చేస్తున్నారా అని చర్చ జోరుగా సాగుతుంది. కోటంరెడ్డి వ్యాఖ్యలతో పసుపు దళంలో ముసలం పుట్టినట్లయింది. ఇద్దరు నేతల తీరుపై తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సింహపురి పసుపు కోటలో కొత్త పంచాయతీ మొదలైంది. నెల్లూరులో నారాయణ వర్సెస్ కోటంరెడ్డి అన్నట్లుగా తెలుగు తమ్ముళ్లు చీలిపోయారు. కార్పొరేషన్ కు ఆదాయం పెంచాలంటున్నారు మంత్రి నారాయణ. కార్పొరేషన్ ను రాష్ట్రంలోనే రోల్ మోడల్ చేస్తానన్నారు. పేదోడికి అన్యాయం జరిగితే ఊరుకోనంటున్నారు కోటంరెడ్డి. మధ్యతరగతి ప్రజలను పీడించి పన్నులు వసూలు చేయడంపై ఆయన ఫైర్ అవుతున్నారు. దీంతో ఇద్దరికి మధ్య గ్యాప్ ఉందా, గ్యాప్ క్రియేట్ చేస్తున్నారా అనే చర్చ జోరుగా సాగుతుంది. కోటంరెడ్డి వ్యాఖ్యలతో పసుపు దళంలో ముసలం పుట్టినట్లయింది. ఇద్దరు నేతల తీరుపై తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు live లో. చరిత్ కుమార్, మొత్తానికి కూటమిలో తెలుగు తమ్ముళ్లు మాత్రం ఒక పట్టాన ఉండక ఇద్దరిద్దరి మధ్య గొడవలు మొదలవుతూ ఎవరికి వారి తలోదారి అంటూ తమకు నచ్చినట్టు ప్రవర్తిస్తున్నటువంటి దృశ్యాలు మనం చాలా చూసాం. దీనికి ముందే అధికారంలోకి రాకముందే చంద్రబాబు కూడా చాలా మందికి హెచ్చరించినటువంటి దృశ్యాలు కూడా మనకు తెలుసు. సో ఇది రాబోయే రోజుల్లో ఎలా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా కూడా ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పంచాయతీ అయితే మాత్రం ఇప్పుడు మంత్రి వర్సెస్ ఎమ్మెల్యేగా అయితే ఉందనే చెప్పాలి. అయితే ప్రధానంగా ఇక్కడ ఏదైతే రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ నెల్లూరు కార్పొరేషన్ని రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా తీసుకురావాలనేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. ఏ కార్యక్రమాన్ని కూడా నెల్లూరు నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం, నెల్లూరుతో పాటు అంటే నెల్లూరులో ఉన్నటువంటి కార్పొరేషన్ అభివృద్ధి ఎంటైర్ స్టేట్ అంతా కూడా ఒక రోల్ మోడల్గా చూపించాలనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. అయితే ఇక్కడ పన్నుల వసూళ్లతో పాటు అంటే ఆ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనేది మాత్రం నారాయణ యొక్క సంకల్పం. అంటే ఇక్కడ పార్కులు అభివృద్ధి చేయడం, రోడ్లు అభివృద్ధి చేయడం, అనే డ్రింకింగ్ వాటర్ సమస్య, వీటన్నిటిని కూడా త్వరితగతిన ఏదైతే ప్రజలకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా త్వరగతిగతిన నెరవేర్చాలనేది మాత్రం ఆయన ముందుకెళ్తున్న పరిస్థితి. ఈ క్రమంలోనే సమీక్షలు కూడా ఏర్పాటు చేస్తున్నారు కార్పొరేషన్ పరిధిలో. అయితే ఇక్కడ చిన్న విషయాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఇదే క్రమంలో అధికారులు నారాయణ ఇచ్చేటువంటి మంత్రి నారాయణ ఇచ్చేటటువంటి ఆదేశాలను అయితే అధికారులు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అలాగే ఈ కార్పొరేషన్ పరిధిలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో వేసినటువంటి లేఅవుట్లు ఏదైతే అనుమతులు లేని లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో ఈ లేఅవుట్లు కానీ అలాగే అక్రమ నిర్మాణాలు కానీ వీటన్నిటిని కూడా కూల్చివేతలపై అయితే మాత్రం కార్పొరేషన్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అయితే వీటన్నిటిని మనం గమనించుకుంటుంటుంది. ఇక్కడ దాకా ఇదొక ఎపిసోడ్ అయితే ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం మరొక వాదన వినిపిస్తున్నారు. కార్పొరేషన్ అధికారులు ఎవరు ఆదేశాలతో పనిచేస్తున్నారు, వారి యొక్క సొంత ఎజెండాను తీసుకొస్తున్నారు, మంత్రి ఇచ్చేటటువంటి మంత్రి ఇచ్చేటటువంటి ఆదేశాలు ఒకటైతే వీరొకటి పాటిస్తున్నారు, సెల్ఫ్ ఎజెండాని గోల్గా చేస్తున్నారంటూ కూడా ఆయన వినిపిస్తున్నారు. ఒక్కటి మిస్ అవుతుంది అంటే ఒక్కటి మిస్ అవుతుంది అనేటటువంటి వర్డ్ని మూడు సార్లు ఉచ్చరించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిన్న ఏదైతే నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు కార్పొరేషన్ ప్రజల్లో, ప్రజా విక్తుల విజ్ఞప్తుల దినాల్లో ఆయన కూర్చున్నారు. ప్రజల నుంచి అనేకమైనటువంటి విజ్ఞప్తులు వచ్చాయి. ఏదైతే తమ ఇళ్లని నిర్మాణాలను కూల్చేస్తున్నారు, తమ కొన్నటువంటి ఫ్లాట్లను కూడా తొలగిస్తున్నారు అన్నట్టు కూడా ఆరోపణలు వినిపించాయి. అంటే పెద్ద ఎత్తున విజ్ఞప్తులు అయితే ఆయనకు వచ్చాయి. వీటిపై అయితే బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినటువంటి కోటంరెడ్డి ఒక్కటి మిస్ అవుతుంది కార్పొరేషన్లో అంటూ మాట్లాడుతూనే కార్పొరేషన్ అధికారులపై అయితే సీరియస్ అయ్యారు. ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజల జోలికి రావాలంటే ఖచ్చితంగా కోటంరెడ్డిని దాటి రావాలంటూ మాట్లాడడంతో పాటు హార్ష్గా ఏదైతే నేను ముక్కలైనా సరే నా పేద ప్రజల్ని నేను కాపాడుకుంటానంటూ కూడా మాట్లాడు ఆయన ఆయన వర్షం అయితే వినిపించిన పరిస్థితి. అయితే దీన్ని ఇటు కొంత పొలిటికల్ సర్కిల్లో కానీ ఏదైతే నెల్లూరులో అయితే ఇటు మంత్రి వర్సెస్ కోటంరెడ్డి పెద్ద ఎత్తున రగడ నడుస్తుంది.
Right
ఇది పెద్ద ఇష్యూ కాబోతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి దెబ్బగా బాగోతుంది. ఇది ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం దీనిపై అయితే త్వరగా పరిశీలనలోకి తీసుకొని వీరిద్దరి మధ్య ఏదైనా గ్యాప్ను సెట్ చేయాలంటూ కూడా అనేకమైన వార్తా కథనాలు కూడా ఈ రెండు మూడు రోజులు చక్కర్లు కొట్టాయి. కానీ మనం ఇక్కడ నిశ్చితమైన విశ్లేషణ చేసుకుంటే వారి మధ్య ఎలాంటి గ్యాప్ లేదు, వారు ఖచ్చితంగా సఖ్యతగా ఉన్నారు. వారిని కావాలనే అంటే ఏదైతే ఈ గ్యాప్ లేని దాన్ని గ్యాప్ క్రియేట్ చేస్తున్నారంటూ కూడా ఇటు నారాయణ వర్గీయులు కానీ నారాయణతో సన్నిహితంగా ఉండేవారు కానీ అలాగే ఏదైతే కోటంరెడ్డితో సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ప్రజా సమస్యలపై నేను మాట్లాడుతున్నాను అంతే తప్పించి ఇంకా వేరేటటువంటి దురుద్దేశాలు ఏం లేవు. అంటే కోటంరెడ్డి మాట్లాడేదంతా కూడా పేద ప్రజలకు అండగా నిలవాలనేది ఒక్క కాన్సెప్ట్ మాత్రమే అన్నట్టు కూడా కోటంరెడ్డి వర్గీయుల నుంచి వినిపిస్తుంది. అలాగే కార్పొరేషన్ రోల్ మోడల్గా నిలబెట్టాలనేది నా నా యొక్క ఉద్దేశం, కానీ అంత తప్పించి వేరే దురుద్దేశం లేదు.
right
నారాయణ ఈరోజు నెల్లూరు కార్పొరేషన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా తీసుకుపోయేటటువంటి ఆదేశం అంటే ఒక ఒక ప్రణాళికాబద్ధంగా నారాయణ మంత్రి నారాయణ ముందుకెళ్తున్నారంటూ కూడా నారాయణ వర్గులు చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని ఒక పొలిటికల్ సినారియోలోకి తీసుకొచ్చి మంత్రి వర్సెస్ ఎమ్మెల్యేగా దీన్ని క్రియేట్ చేసి ఒక పెద్ద గ్యాప్ తీసుకొచ్చిన ప్రయత్నాన్ని అయితే మాత్రం ఇరు వర్గాలు అయితే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఉమా.
Right, thank you Charit Kumar.